కాలం కలిసి రావడం అంటే ఇదేనేమో. pawan kalyan ఓపికగా ఎదురు చూసినందుకు సీఎం సీట్ రాబోతుందా? అవునని అంటున్నాయి రాజకీయ వర్గాలు. మొన్నటిదాకా కాపుల్లో బలంగా వినిపించినా రాజకీయ పరిస్థితి రీత్యా సర్దుకుపోవాలనే పవన్ నిర్ణయం తీసుకుని అదే విషయం జనసేన వర్గాలకు చెప్పేశారు. అయినా లోకేష్ మధ్యలో ఓ ఇంటర్వ్యూలో సీఎం బాబీ అనడం, దానితో తీవ్రంగా నిరసన రావడం, కొన్నాళ్లు లోకేష్ ఇంట్లోనే ఉండాల్సి రావడం కూడా జరిగింది. ఇప్పుడు బీజేపీ ఎంట్రీతో మళ్లీ చర్చ మొదలైంది. పవన్ కు రెండేళ్ల పాటు సీఎం సీట్ కావాల్సిందేనని బీజేపీ పట్టుబడుతున్నట్లు తెలుస్తోంది. దీంతో చంద్రబాబు నాయుడు ఎటూ తేల్చుకోలేకపోతున్నారని అంటున్నారు. బలం రీత్యా, అనుభవం రీత్యా అయితే పవన్ బాబు ముందు సరిపోరనే చెప్పాలి. కానీ అదే చంద్రబాబు నాయుడుతో పోలికే పవన్ కు అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే బాబుపై వ్యతిరేకత ఉన్నవారు, ఆయన ధోరణిని వ్యతిరేకించేవారు చాలా మంది ఉన్నారు. కులం రీత్యా కూడా చాలా మంది వ్యతిరేకిస్తారు. వారంతా పవన్ బెస్ట్ ఆప్షన్ అనే పరిస్థితి వచ్చింది. అందుకే పవన్ కు కాలం కలిసి వస్తుందనేది. జనసేనకు ఇచ్చే సీట్లు తక్కువే అయినా సీఎం సీట్ వస్తుంది. పవన్ ఏడాదో రెండేళ్లు సీఎం అవుతారనే ప్రకటన వస్తే మాత్రం కాపులు, బలిజ, తెలగ, ఒంటరి, ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు గంపగుత్తగా జనసేన, టీడీపీ అభ్యర్థులకు ఓట్లు వేస్తారనడంలో ఎవ్వరికీ సందేహం లేదు. అందుకే చంద్రబాబు సైతం ఆలోచనలో పడ్డారని చెప్పుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగులో అలా ఎగిసిపడ్డ పవన్ ఇమేజ్ రెండు వేల పంతొమ్మిది నాటికి పడిపోయింది. ఇక అయిపోయిందనుకున్న టైంలో అప్పటి నుంచి మళ్లీ ఓపిగ్గా పుంజుకుని ఇప్పుడు మళ్లీ తారాస్థాయికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. వాస్తవంగా సరైన ప్లానింగ్, టీం లేక వెనుకబడ్డారు గాని లేదంటే నేడు సీఎం సీట్ డిమాండ్ చేసే స్థాయిలో ఉండేవారనే కామెంట్లు కూడా వినపడుతున్నాయి. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.